మూడు నెలల క్రితమే తాము జరిపిన దాడుల్లో గాజాలో హమాస్ తరపున అప్రకటిత ప్రధానిగా వ్యవహరించిన రావి ముస్తాహా మృతి చెందినట్లు ఇజ్రాయెల్ భద్రతా దళాలు ప్రకటించాయి. ముస్తాహాను లక్ష్యంగా చేసుకొని ఐడిఎఫ్ దళాలు దాడిలో హమాస్ పొలిటికల్ బ్యూరో సీనియర్ నాయకుడు సమీ all Siraj, general security chief Sami Odeh చనిపోయినట్లు తాజాగా ఐడిఎఫ్ ధృవీకరించింది. వీరంతా సొరంగాల్లో నక్కిన సమయంలో ఇజ్రాయెల్ దళాలకు ఖచ్చితమైన సమాచారం లభించింది. దీంతో ఫైటర్ జెట్ సాయంతో ఈ ఆపరేషన్ నిర్వహించాయి. మరోవైపు హమాస్ మాత్రం వీరి మరణాలను ఇప్పటి వరకు ధృవీకరించలేదు. దీంతో ఆ మిలిటెంట్ సంస్థ కేడర్ నైతిక స్థైర్యం దెబ్బతినకుండా నష్టాలను దాస్తోందని ఇజ్రాయెల్ భావిస్తోంది. వాస్తవానికి రావి ముస్తాహా హమాస్ చీఫ్ యాహ్యా సిన్వార్కు ప్రధాన అనుచరుడిగా భావిస్తారు. వీరిద్దరు కలిసి ఇజ్రాయెల్ జైల్లో సుదీర్ఘకాలం ఉన్నారు. ఆ తర్వాత వీరే హమాస్ జనరల్ సెక్యూరిటీ వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఈ యుద్ధ సమయంలో గాజాలో ప్రజలను నియంత్రించడంలో ముస్తాహానే కీలక పాత్ర పోషించినట్లు ఇజ్రాయెల్ గుర్తించింది. ముస్తాహా మృతితో హమాస్ దళాల మోహరింపులో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటుందని, హమాస్ ప్రధాన నాయకత్వం తుడిచిపెట్టుకుపోయిందని భావిస్తున్నారు. ఇప్పటికే యాహ్యా సిన్వార్ జాడ లేకుండా పోయింది. గత ఏడాది అక్టోబర్ ఏడు నాటి దాడులకు ప్రధాన సూత్రధారి అయిన సిన్వార్ ప్రస్తుతం గాజా పట్టీలోని బంకర్లో ఉన్నట్లు ఇజ్రాయెల్ సైన్యం భావిస్తోంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలపండి. జై హింద్.